హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ దోసకాయ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన హెల్తీ అయిన పచ్చడిని మీరు కూడా తయారు చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైనాక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ పల్లీలన్నీ వేగేదాకా వేయించుకుందాము. హై ఫ్లేమ్ పెడితే మనకి మాడిపోతుంది, లోపల గింజ వేగదు, పచ్చిగా ఉంటుంది. సో ఇలా వేగి కొంచెం పొట్టు ఊడితే మనకి పల్లీలు బాగా పర్ఫెక్ట్గా వేగినట్లు. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఆ వేడికి నువ్వులు చిటపటమన్నాయి కదా. ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కారం ఎంతైతే తినగలరో చూసి ఒక 7-8 పచ్చిమిర్చిని శుభ్రంగా వాష్ చేసుకొని ఆయిల్ వేసి ఇలా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా వేగిపోయిన తర్వాత 2 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా వేసేసుకొని టమాటా మెత్తబడేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ అయితే రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా చింతపండు రెమ్మ పెట్టుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. టమాటాలో వాటర్ అయితే రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నట్లు సాఫ్ట్గా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వులు వేసి మిక్సీ పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి టమాటాలు వేసుకొని మిక్సీ జార్లో 4-5 వెల్లుల్లిపాయ రెమ్మలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాము. ఇది మెత్తగా మెదిగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లో నుంచి కొన్ని దోస ముక్కలు వేసుకొని గుజ్జు కోసం మరలా ఇట్లా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకొని 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతటిని బాగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న గుజ్జుని ఈ దోసకాయ ముక్కల్లో వేసేసుకొని ఈ గుజ్జు ముక్కలకంతా పట్టేలాగా బాగా కలుపుకుందాము. చూడండి, ఇదంతా కూడా ఇట్లా కలుపుకున్న తర్వాత ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీరు కావాలి అంటే కొంచెం పసుపు కూడా తాలింపులో వేసుకోవచ్చు. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా పోపు వేసుకున్నాం కదా, ఆ పోపుని ఈ పచ్చట్లో వేసేసుకొని పోపు అంతా పచ్చడికి పట్టేలాగా బాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఇలా కలిపేసుకున్నాక దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని పైనుంచి కొన్ని పచ్చి ఆనియన్స్ వేసుకొని ఇట్లా కలిపేసుకుంటే ముద్ద ముద్దలో అన్నం తింటుంటే కమ్మగా ఉంటుందని ఒకసారి ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం